జాతిపిత మహాత్మా గాంధీ గారిపై సోషల్ మీడియాలో అనుచిత అసభ్యకర వ్యాఖ్యలు చేసిన నటుడు శ్రీకాంత్ అయ్యంగార్పై టీపీసీసీ ఉపాధ్యక్షులు MLC doctor Balmoor Venkat cyber crime లో ఫిర్యాదు చేశారు. శ్రీకాంత్ అయ్యంగార్ సోషల్ మీడియాలో చేసిన వ్యాఖ్యలు జాతీయ స్థాయిలో వివాదాస్పదం మారింది. దీనిపై కాంగ్రెస్ నాయకులు చట్టపరమైన చర్యల కోసం సైబర్ క్రైమ్ ఆశ్రయించారు.
గాంధీ గారు అనేది ఫాదర్ ఆఫ్ the nation అంటే ప్రతి ఒక్కరు కూడా గాంధీ గారు కూడా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మనందరూ కూడా వారిని గౌరవంగా ఈరోజు మనం స్వాతంత్రంతో స్వేచ్ఛతోటి మనం ఉన్నామంటే ఆ రోజు స్వాతంత్ర పోరాటంలో క్రియాశీలక పాత్ర పోషించి అహింస సత్యాగ్రహ అనేకమైన మూవ్మెంట్ చేసిన గాంధీ గారి గురించి సోషల్ మీడియాలో అసభ్యకరంగా గాంధీ గారు ఒక పారాసైట్ ఏదైతే సంబంధించి యాంటీబయాటిక్ అవసరము గాంధీ గారిని చంపనీకి అటువంటి సోషల్ మీడియా పోస్ట్ అనేది తను మాట్లాడడం జరిగింది. సో ఈ శ్రీకాంత్ పైన తను మాట్లాడిన మాటల పైన చాలా తీవ్రంగా ఖండిస్తూ ఏదైతే గాంధీ గారు ఫాలోవర్స్ అదేవిధంగా భారతదేశ ప్రజలందరూ కూడా తను మాట్లాడిన మాటలు వారి యొక్క మనసుల్ని నొప్పించే విధంగా ఉన్నాయి. దానికి సంబంధించిన శ్రీకాంత్ అయ్యంగార్ పైన ఏదైతే హైదరాబాద్ లో సైబర్ క్రైమ్ లో తన పైన కేసు అనేది కంప్లైంట్ అనేది ఇవ్వడం జరిగింది. దానితో పాటు ఏదైతే ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన మా అసోసియేషన్.